హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లైఫ్ లో కొన్ని తట్టుకోవాలి, కొన్నిటి నుంచి తప్పుకోవాలండి. తట్టుకోవాల్సినవి ఏంటో తెలుసా? కష్టాలు, బాధలు, అవమానాలు, ద్రోహాలు, వెన్నుపోట్లు. తప్పుకోవాల్సినవి ఏంటో తెలుసా? మనల్ని ఎవరైతే అవమానిస్తారో, నిన్ను తక్కువ చేసి మాట్లాడతారో అలాంటి బంధాలు కానీ స్నేహాల నుంచి తప్పుకోవాలి. అన్నిటికంటే ముఖ్యం సెల్ఫ్ రెస్పెక్ట్ అండి. మన ఆత్మగౌరవాన్ని కించపరచుకోకూడదు. ఇదైతే ఎప్పుడు ఇది ఎప్పుడైతే పోతుందో మనకి ఎవరి కింద ఎవరి కింద పనికిరామండి. మనకు సెల్ఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఇంపార్టెంట్. వాళ్ళతో మనకు అవసరం లేదు. వాళ్ళకు దూరంగా ఉంచండి, వాళ్ళని దూరంగా ఉంచండి. మీరు చాలా యాక్టివ్గా, ఎఫెక్ట్గా, చాలా అంటే చాలా పాజిటివ్గా ఉండండి. ఇలా ఉంటాము అనుకునే వాళ్ళు నాకు కామెంట్ చేసి చెప్పండి. ఒకళ్ళ బాధ ఒకళ్ళు బాగుపడితే ఓర్వలేని వాళ్ళు బాగుపడ్డా సుఖపడలేరు. నేనైతే ఈరోజు మా ఇంట్లో టమాటా కూర చేస్తున్నాను అండి. టమాటా కూర ప్లస్ పక్కన ఉంది అన్నం అండి. అయితే మా ఇంట్లో ఎప్పుడు చాలామంది ఉండేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు చివరికి మేము మా తరంలో మేము ఇద్దరం అయ్యామండి. మా పిల్లలు హాస్టల్కి వెళ్ళిపోయారు. ఇంకా అయితే నాకు ఇప్పుడు చిన్న చిన్న గిన్నెల్లో, ఇంతకుముందు కల్లా పెద్ద పెద్ద గిన్నెల్లోనే వంటలు జరిగినాయి. ఇప్పుడు వచ్చేటప్పటికి చిన్న చిన్న గిన్నెలో ఇద్దరు మనుషులమేనండి. ఒక్కో రోజు అయితే అసలు టిఫిన్ కూడా ఏం చేస్తావులే అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఒక పెద్ద కుటుంబంలో ఉండి పది మంది ఒక ఐదు ఆరుగురితో కలిసి ఉండి వంటలు చేసి ఇలా చివరకు ఇద్దరు అయ్యేటప్పటికి నాకు అసలు ఒక్కో రోజు కూర కూడా చేయట్లేదండి. అసలు ఇద్దరమే కదా అన్న ఫీలింగ్ తప్ప ఏదో అసలు అన్నీ పెద్దవాళ్ళు ఉంటే అన్ని టైమింగ్స్ ప్రకారం జరుగుతాయండి. మా మామయ్య ఉన్నప్పుడు కరెక్ట్గా ఏడింటికల్లా టిఫిన్ అవ్వడము అన్నీ అయిపోయాయి. సాయంత్రం లంచ్ కూడా ఏడింటికి అసలు ఆయన ఏడింటికి ఆయనకు పెట్టి నేను తినేస్తాను. అలాంటిది ఇప్పుడు వచ్చేసి అసలు ఏడింటికి కాదు కదా, కనీసం ఎనిమిదింటికి బియ్యం కడగడము, నా టైమింగ్స్ కూడా మారిపోయినాయండి. ఇంతవరకు నేను చాలా పెందలాడి తినేదాన్ని, ఇప్పుడు నా టైమింగ్స్ కూడా మారిపోయాయి. మారిపోగా ఇంకా ఎయిట్ థర్టీ అట్లా తింటా తిని పడుకుంటే నాకు అసలు అదొక రకంగా ఉంటుంది. అసలు ఇంతకుముందు దాన్ని ఇప్పుడు ఎందుకు ఇంత లేట్ అవుతుందని ఆలోచించుకుంటున్నాను. చూడండి, మనుషులు లేకపోతే పని కూడా ఉండదు అనిపించింది అప్పుడు. ఇప్పుడు ఏదైనా ఒక మనిషి బాధ్యత తీసుకున్నప్పుడు మనం ఆ పనులు చేస్తుంటే అది సక్రమంగా అన్ని టైం ప్రకారం జరుగుతాయి. ఇప్పుడు మనిషి లేనప్పుడు ఏ పని కూడా టైంకి జరగదు. చేయొచ్చులే, చేద్దాంలే, కాసేపు ఉండి చేద్దాము, అది ఇది అని అలా గడిచిపోతుంది. ఇప్పుడు అసలు నా టైమింగ్సే మారిపోయాయి. అసలు కనీసం ఒక్కటి కూడా టైమింగ్స్ జరగట్లేదు. తినడం అయినా ఏదైనా కూడా అసలు అన్నీ మారిపోయాయి. అసలు ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందు అలా చేస్తున్నాను. ఒక టైం ప్రకారం చేయడం కానీ అదేం లేదు. అసలు ఇంతంత చిన్న వాటిలో వండడం కానీ ఒక్కరోజు అయితే అన్నం కూడా సరిపోవట్లేదు. అట్లా వండుతున్నా. ఓ చూ బియ్యం చూస్తేనే మరి నన్ను మళ్ళీ ఎక్కువ అయిద్దేమో అనిపించింది. కొంచెం తీయడం, మళ్ళీ కొంచెం వేయడం, అలా ఇలా చేసేటప్పటికి అసలు అన్నం అయితే ఒక్కరోజు వండటం కూడా చేత కావట్లేదండి. అసలు ఇలా ఎందుకు జరుగుతుందా అని ఆలోచించుకున్నాం ఒకరోజు. అంటే కరెక్ట్గా కొలతలు పెట్టుకొని వండుకోవాలి కదా అనిపించింది నాకైతే. ఏదో అలా మేమిద్దరు మనుషులే కదా ఇవి సరిపోతాయి అన్నట్టుగా పోస్తుంటే అవి చాలట్లేదు. ఇంకా అందుకని నేనైతే ఇక నిర్ణయించుకో, ఓహో కొలతల ప్రకారం చేసుకోవాలి కదా. కూర కూడా మేమిద్దరమే అన్నట్టు కొంచెం కొంచెం చేస్తున్నాను. ఇంతకుముందు మరింత చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం కొంచెం కూడా అసలు చేయబుద్ధి కూడా కావట్లేదు అసలు. ఇంకా ఇట్లా ఒక పది రోజులు ఇరవై రోజులు అలవాటు అయితే ఇంకా అదే వచ్చిద్దిలే అన్నట్టు నేను నేనే అడ్జస్ట్ అయిపోతున్నాను. టిఫిన్ కూడా చేయాలని కూడా లేదు అసలు. కానీ అసలు టైమింగ్స్ ప్రకారం అన్ని పనులు జరిగితేనే కరెక్ట్గా ఉంటుందండి. ఇలా టైం తప్పి తిన్నా ఏం చేసినా పడుకుంటే గొంతులోనే ఉండట్టుంటాం అలా జరిగిద్దండి. ఇంకా నా వంటల కార్యక్రమాలు అయితే అయిపోయినాయి. అవిగోండి బియ్యం అట్టుకు నానబెట్టానండి. ఇంకా మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.